హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే personal loan, crop loan, home loan, gold loan, డ్వాక్రా లోన్ ఏది బెస్ట్ మీరు కామెంట్ చేయండి. సో నేనైతే ఎండ్లో చెప్పాను ఏది బెస్ట్ అని చెప్పేసి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో లోన్లే తీసుకోకూడదు, లోన్లు అస్సలు అవసరం లేదండి నాకు తెలిసినంత వరకు. సో లోన్ అవసరం లేకుండా ఇప్పుడు అసలు సిచ్యువేషనే లేదు కాబట్టి, సో అలాంటప్పుడు మనకి ఏ లోన్ బెస్ట్ అనేది నేను ఇక్కడ డిస్కస్ చేశాను. ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు, వెళ్ళి తీసుకోండి మీకు మంచిగా యూజ్ అవుతుందని చెప్పి. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనైతే ఈ వీడియో అయితే చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా? సో క్రాప్ లోన్ వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద అయితే ఇస్తారు. సో విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఫార్మర్స్కి ఇస్తారు కాబట్టి గ్రామీణ బ్యాంక్స్లో వెళ్ళి అడిగితే క్రాప్ లోన్ అయితే ఇస్తారనమాట. సో దాంతో వడ్డీ అయితే చాలా తక్కువ ఉంటుంది. సో ఒకవేళ మీకు కంపల్సరీ కావాలి అనుకున్నప్పుడు క్రాప్ లోన్ అయితే ట్రై చేయండి. సో ఫిఫ్టీ పైస్ నుంచి సెవెంటీ పైస్ వరకు ఉంటుందన్నమాట. అంటే వన్ ఇయర్కి ఇంట్రెస్ట్ పడుతుంది. సో ఇంట్రెస్ట్ కట్టిన తర్వాత మనం నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వన్ ల్యాక్ మళ్ళీ తిరిగి కట్టేయాలన్నమాట. సో అలా అయితే మనకు బెస్ట్ అనమాట. ఫార్మర్స్కి అయితే ఇలా ఇస్తారు. సో వన్ ఇయర్కి సెవెన్ థౌజండ్ వన్ ల్యాక్ అంటే బెస్టే నాకు తెలిసినంత వరకు. సో అంత తక్కువ పైసా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి, సో మీరు ఒకవేళ మీకు మనీగా కావాలి అనిపిస్తే ఒక లక్ష రూపాయలు అయితే తీసుకోండి. సో దాని మీద ఇంట్రెస్ట్ కరెక్ట్గా కట్టాలి. సో అలా కట్టినప్పుడే వాళ్ళకి నెక్స్ట్ టైం మళ్ళీ క్రాప్ లోన్ అయితే శాంక్షన్ చేస్తారనమాట. సో ఇది గవర్నమెంట్ రిలేటెడ్ కాబట్టి ఫార్మర్స్కి ఇస్తారు కాబట్టి, సో అది టైం టు టైం అయితే కరెక్ట్గా కట్టి మీరు మనీ అయితే వన్ ఇయర్ వన్ ల్యాక్ అయితే కన్ఫామ్గా ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత బ్యాంకుకి అయితే కట్టేయాలన్నమాట. సో అది వచ్చేసి క్రాప్ లోన్ గురించి అండి. నెక్స్ట్ వచ్చేసి హోమ్ లోన్ గురించి చూద్దాం. సో హోమ్ లోన్ అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనం హోమ్ కట్టుకోవాలంటే బ్యాంకుకి వెళ్ళి మనీ హోమ్ లోన్ పెట్టి డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి లోన్ అయితే మనం తెచ్చుకుంటాము. సో బ్యాంక్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మన ఇంట్రెస్ట్ రేట్ అయితే చూసుకోవాలి. నై ఎయిట్ టు నైన్ పర్సెంట్ అలా ఉంటుంది. సో హోమ్ కొనే వాళ్ళకి ఈ లోన్ అయితే ఇస్తారు. సో మీరు హోమ్ లోన్ ఎలా పెట్టుకుంటున్నారు, ఏంటి, మీకు ఎంత ఇంట్రెస్ట్, ఎన్ని ఇయర్స్కి కావాలనుకుంటున్నారు, అంటే ఎన్ని ఇయర్స్ లోపల మీరు అమౌంట్ తిరిగి కట్టేస్తారు అనేది మీరు చూసుకోవాలి. సో ఇంట్రెస్ట్తో పాటు మీకు హోమ్ లోన్ అమౌంట్ కూడా డిడక్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి, సో ఈఎంఐతో ప్లస్ ఈఎంఐ రెండు ఈఎంఐలు ఒకేసారి కడుతూ వచ్చారనుకోండి, మీకు హోమ్ లోన్ ట్వంటీ ఇయర్స్ ఉన్న హోమ్ లోన్ వచ్చేసి తగ్గుతూ వస్తుందన్నమాట. మీకు డ్యూరేషన్ అనేది తగ్గినప్పుడు మీకు బిన్నే హోమ్ లోన్ అయితే క్లియర్ అయిపోతుంది. సో సొంతంగా మీ ఇల్లు అయితే అయిపోతుంది కాబట్టి, సో మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. హోమ్ కొనుక్కున్న వాళ్ళకి ఈ లోన్ అయితే బెస్ట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ లోను. గోల్డ్ లోన్ వచ్చేసి మనం అంటే షా ఒక ఎస్బీఐ బ్యాంక్లో పెట్టినా ఏ బ్యాంక్లో అయినా పెడితే మీరు ఆ బ్యాంకుకి సంబంధించిన ఇంట్రెస్ట్ అయితే వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో లేదంటే చాలా వరకు ముత్తూట్ ఫైనాన్స్లో పెడుతూ ఉంటారు. సో ఇలాగా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్ బట్టి వాళ్ళైతే చూస్ చేసుకుంటూ ఉంటారు. గోల్డ్ రేట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అయినా వాళ్ళైతే మనకు ఫైవ్ థౌజండ్ అలా ఇస్తారు. సో అందులో ఉన్న స్టోన్స్ అవన్నీ రెడ్యూస్ చేసి, సో అదే గోల్డ్ని తీసుకెళ్ళి గ్రామీణ బ్యాంక్లో పెట్టుకున్నా మనకి ఇంట్రెస్ట్ తగ్గుతుంది అనమాట గోల్డ్ మీద. సో ఇది కూడా ఒక బెస్ట్ ఐడియానే. సో ఇలా ట్రై చేసినా మనకు చాలా వరకు తగ్గుతుందన్నమాట ఇంట్రెస్ట్ రేట్ అనేది. సో ప్రైవేట్ బ్యాంక్లో అయితే ఎక్కువ కట్టాల్సి వచ్చును ఇంట్రెస్ట్. సో వాళ్ళు చెప్పినంత ఇంట్రెస్ట్ కన్ఫామ్గా కడుతూనే రావాలన్నమాట. సో మళ్ళీ ఆ తర్వాత జ్యువెలరీ పెట్టిన దానికి వాళ్ళు సేఫ్ సైడ్ ఒక టూ టు త్రీ జిఎస్టీలు అయితే కట్టుకుంటూ ఉంటారు. సో అంతకుముందే నేను వీడియోలో డిస్కస్ చేశాను దాని గురించి, చూడకపోతే వెళ్ళైతే చూడండి. సో ఇలాగా గోల్డ్ లోన్ అయితే పెట్టుకుంటే మంచి అమౌంట్ అయితే మీకు వస్తూ ఉంటుందన్నమాట. సో డ్వాక్రా లోన్ వచ్చేసి ఇది సంఘంలో ఉన్న ఆడవాళ్ళకి ఇస్తారనమాట. జీరో వడ్డీ అంటారు కానీ, సో వాళ్ళు మళ్ళీ అమౌంట్ కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ అకౌంట్కి వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు ఇంట్రెస్ట్ అయితే మాత్రం. సో ఇది కూడా బెస్టే, ఎందుకంటే తక్కువ వడ్డీ కాబట్టి. సో లోన్ తీసుకోవాలి కన్ఫామ్గా, లోన్ మీద డిపెండ్ అయ్యే మన లైఫ్ ఉంది అన్నట్టుంటే డ్వాక్రా లోన్కి వెళ్ళిపోండి. సో ఆరాంగా ఒక లక్ష తీసుకుంటే మంత్కి మనం ఎంతైనా కట్టేయచ్చు అనమాట. నైన్ సిక్స్ కట్టచ్చు, సెవెన్ కట్టచ్చు, అప్ టు టెన్ అలా కడుతూ ఉంటే మీకు త్వరగా అయితే తగ్గిపోతుంది. సో అలా ప్లాన్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ కూడా తక్కువ కాబట్టి మీకు దాని మీద అయితే మీరు ఇంట్రెస్ట్ కడుతూ వచ్చారనుకోండి త్వరగా అయితే తగ్గిపోతుంది. ఎక్కువ ఎక్కువ వడ్డీలు కడుతూ ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని ఫీల్ అవ్వకుండా ఇలా డ్వాక్రా లోన్లు అయితే కొంచెం మీకు తక్కువ ఇంట్రెస్ట్తో వస్తుంది కాబట్టి హ్యాపీగా ఎలాంటి ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టాల్సిన అవసరం అయితే ఉండదు కా ఉండదు కాబట్టి డ్వాక్రా లోన్లో మీ అమ్మ కానీ మీ వైఫ్ కానీ ఉంటే అందులో లోన్లు తీసుకొని మీకు ఏదైనా అప్పులు ఉంటే కట్టేయచ్చు. డ్వాక్రా లోన్ కూడా బెస్టే, సో తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ లోన్. ఇదైతే చాలా దారుణమైన లోన్స్ అండి. ఇదైతే మనం ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ కడుతూనే ఉండాలి. ఎందుకంటే నైన్ టు టెన్ పర్సెంట్ అయితే వాళ్ళు మనకు టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు ఇంట్రెస్ట్ రేటు. వాళ్ళు మొత్తం అమౌంట్ స్టార్టింగ్ నుంచి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే మనకు ఎక్కువ కట్టేస్తామన్నమాట. మనము సిక్స్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ అలాగా ఎక్స్ట్రానే కట్టాల్సి వస్తుంది కానీ తగ్గడానికైతే అవ్వదు. ఇది క్రెడిట్ కార్డు లేదా బ్యాంక్ అకౌంట్ మీద కూడా ఇస్తూ ఉంటారు. సో ఈ లోన్లు అయితే నేనైతే సజెస్ట్ చేయను. సో ఇది చాలా ఈఎంఐలు కట్టలేక దానికి ఇంట్రెస్ట్ వేస్తారు. సో పర్సనల్ లోన్ అనేది అయితే వద్దు అనమాట. సో ఎంత కష్టం ఉన్నా మీరు మనీ పర్సనల్ లోన్ పెట్టుకున్నారనుకోండి, లోన్ మీద లోను అంటే ఈఎంఐ మీద ఈఎంఐ వేస్తూనే ఉంటారు వాళ్ళు, మనీ కడుతూనే ఉండాలి మనము. సో అది కూడా కరెక్ట్ టైం టు టైం కట్టాలి. టెన్ పర్సెంట్ కన్నా ఎక్కువే కాబట్టి ఒక సిక్స్టీ థౌజండ్ ఎక్స్ట్రానే మనం కట్టాల్సి వస్తుంది. దానికి మీరు రెడీగా ఉన్నారు అనుకుంటే పర్సనల్ లోన్ అనేది మీకు తీసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. సో అలా అన్నమాట. సో అలా కాకుండా కార్ లోన్స్ అని, బిజినెస్ కోసం లోన్స్ అని, బైక్స్కి, మొబైల్స్కి, బైకులకి అన్నిటికీ లోన్స్ అయిపోయాయి ఇప్పుడు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ ఈఎంఐలు అనమాట. ఇవన్నీ ఈఎంఐల పైన మీరు ఇలా ఇవన్నీ కొనేస్తూ ఉంటాము. టీవీ కానీ, సోఫా కానీ, లగ్జరీ షాపింగ్స్ అని. సో ఇవన్నిటికీ ఈఎంఐస్ ఉన్నాయి కదా, క్రెడిట్ కార్డులు ఉన్నాయి, ఈఎంఐస్ అయితే మనకు మంత్లీ మంత్లీ కట్టేయచ్చు అన్నట్టుగా ఇవన్నీ కొనేస్తూ ఉంటామన్నమాట. లైఫ్ని చాలా ఎక్కువ స్ట్రెస్ఫుల్గా మనమైతే గడుపుతూ ఉన్నాము ప్రస్తుత సిచ్యువేషన్లో. సో అందుకనే చెప్తున్నాను, ఎలాంటి లోన్స్కి వెళ్లకుండా లైఫ్ హ్యాపీగా ఉండాలనుకుంటే ఉన్న దాంతో సేవింగ్స్ చేసుకొని మీకు రేపు రేపటి రోజు మీ మనీ మీ గురించి పనిచేస్తూ ఉంటే మీరైతే హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేయగలగ గలుగుతారు. సో అలా ప్లాన్ చేసుకోండి, కానీ ఇలా లోన్స్ తీసుకొని లైఫ్ని అంతా నరకం చేసుకోకండి. సో ఉన్న దాంతో హ్యాపీగా కానీ మీకు వచ్చిన దాంతో ఏది ఎంత ఎందులో ఎంత పెడితే మీకు మంచిగా రిటర్న్స్ వస్తాయో అవన్నీ చూసుకొని మంచిగా డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని మీరైతే ఇన్వెస్ట్మెంట్స్ కానీ సేవింగ్స్ కానీ చేయండి. లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? లివ్ the life అండి. Thank you ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్.